హాయ్ అండి, అందరూ karthika pournami బాగా జరుపుకున్నారా? మేమైతే చాలా బాగా చేసుకున్నామనే చెప్పాలి. karthika pournami అంటేనే స్పెషల్ కదా. karthika మాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఇంటి దగ్గరే కాకుండా గుళ్ళో కూడా దీపాలతో చాలా కళగా కన్నుల పండుగగా మంచి పాజిటివ్ ఫీల్ అయితే వస్తుంది. మనమైతే రోజు దీపారాధన ఇంట్లో చేయలేకపోవచ్చు, ఏవో ఒక ఆటంకాలు వస్తూనే ఉంటాయి. అలాంటప్పుడే మనం వెలిగించే karthika pournami రోజు 365 ఒత్తులు అనేది మనం రోజు దీపారాధన చేస్తే ఎంత పుణ్యం వస్తుందో ఈ ఒక్క రోజులోనే అంత పుణ్యం వస్తుందని పెద్దలు చెప్తూనే ఉంటారు. అందుకే నేనైతే ఎప్పుడు karthika pournami అయితే మిస్ చేయను. నేనైతే ఎప్పట్లాగానే మార్నింగ్ లేచిన తర్వాత తలస్నానం చేసి పూజ చేసుకుని రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం కూడా ఇంకొకసారి పూజ చేసుకుని మా హస్బెండ్ వచ్చిన తర్వాత మాకు దగ్గరలో ఉండే శివాలయానికి అయితే వెళ్ళి అక్కడైతే పూజ చేసుకుని దీపాలు అయితే వెలిగించేసుకున్నాను. ప్రతి సంవత్సరం శివాలయానికి అయితే తప్పకుండా వెళ్తాం. ఉసిరి చెట్టు ఉంటే దాని కింద, లేదంటే ఉసిరి దీపాలు వెలిగించి పూజ అయితే చాలా బాగా చేసుకుంటాం.